ప్రియమైన మా పరలోకపు తండ్రి, పరిశుద్ధమైన దేవా, నీకు వందనాలు. నిరంతరము స్తోత్రార్హుడా, నీకు వందనాలు. అల్ఫయు ఒమేగా అయినటువంటి వాడా, నీకే స్తోత్రములు. యుగ యుగములలో రాజయ్యుండి అక్షయుడును నిత్యుడగు తండ్రివి, సమాధానములకు కర్త అయినటువంటి దేవ, మీకే స్తోత్రములు. నేటి ఉదయకాల సమయంలో మీరు మమ్మల్ని సజీవులుగా ఉంచుట కొరకై స్తోత్రాలు. దైవ మర్మముల ద్వారా మా అందరితో కూడా మీరు మాట్లాడండి. మీ ఆలోచనలు, మీ ఉద్దేశములు, మీ తలంపులు, మీ స్వరాన్ని మేము వినగలటకు కృప చూపించమని ప్రభువైన యేసుక్రీస్తు వారి నామం పేరిట ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. దైవ మర్మములు, ఏప్రిల్ 20. దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 29వ వచనం. దేవుని కొరకు మనం ఏమి చేసినది ఆశీర్వదింపబడినదైతే శాశ్వత కాలము నిలిచి ఉండునని దేవుని సేవకులముగా మనం ఎల్లప్పుడూ జ్ఞాపకం ఉంచుకొనవలెను. మనము చేయనిది యావత్తు పరిశోధింపబడవలసి ఉన్నది, పరీక్షింపబడి రుజువు చేయబడవలసి ఉన్నది. మన సహా పనివారి కండ్ల ఎదుట ఇది చాలా సమ్మతముగాను బాగుగాను కనపడవచ్చును. అయితే చివరకు దేవుడు తన సొంత రీతిని పరీక్షించనై ఉన్నాడు. అందుచేతనే మన నేత్రములు వర్తమాన కాలముపై కాక భవిష్యత్తుపై నుంచుకొనవలెను. లండన్లోని ఒక వంతెన నిర్మించిన సర్ క్రిస్టఫర్ రేన్ అను పేరుగాంచిన ఒక నిపుణుడైన ఇంజనీరు నా తలంపునకు వచ్చుచున్నాడు. ఇతడు సెయింట్ పాల్ కేథడ్రల్ కట్టిన వ్యక్తి. థేమ్స్ నదిపై కట్టబడిన ప్రఖ్యాతిగాంచిన వాటర్లూ బ్రిడ్జి కట్టబడినప్పుడు ఇది చాలా గొప్ప వంతెన. ప్రపంచం మొదటి యుద్ధ సమయంలో జర్మనులు థేమ్సు నదిలో బాంబులు వేసిరి. ఆ వంతెన యొక్క ఒక స్తంభము లోపలకు కృంగినది. లండన్ కౌంటీ కౌన్సిల్ వారు ఆ వంతెన మరమ్మతుగాను ఏటేటా 20,000 పౌండ్లను ఖర్చు చేయవలసి వచ్చినది. అమెరికన్ వారి వలె కాక బ్రిటిష్ వారు పురాతన భవనాల పట్ల చాలా శ్రద్ధ చూపించెదరు. అమెరికన్లు అయితే ఒక బుల్డోజర్ను తెచ్చి దానిని వెంటనే పడగొట్టెదరు. ఆ వంతెన మరమ్మతుకు ఖర్చు ఎక్కువగుచున్నందున క్రొత్త వంతెన కట్టిరి. ఇంగ్లాండ్ దేశంలో అన్ని భాగం నుండి ఇంజనీర్లు ఆ వంతెన యొక్క సరిగానున్న స్తంభములో కాదు కానీ కృంగిపోవచ్చున్న స్తంభమును చూసి పరిశీలించుటకు వచ్చిరి.
ఒక వంతెన నిర్మించినప్పుడు పొడవైన దూలమును నది గర్భములోనికి దింపుదురు. ప్రతి దూలము ఇతర దూలములతో సరిసమానముగా ఉండవలెను. వారు ఆ వంతెన యొక్క పై భాగమును ఎత్తి చూడగా ఆ కృంగిన స్తంభం యొక్క దూలములలో ఒకదాని యొక్క కొలత సరిగా లేనట్లు కనుగొనిరి. దీని పొడవు ఇతర దూలములతో సరిగా లేక 1/4 అంగుళము తేడాగా ఉండెను. పర్యవేక్షకులు పరిశీలించువారు వంతెన నిర్మించినప్పుడే కొలతలోని తేడాను సరిగా గమనించలేదు. దీని ఫలితము 100 సంవత్సరములు ఆ వంతెన గట్టిగా ఉండెను. కానీ పరీక్ష వచ్చి బాంబు పడినప్పుడు ఆ భాగము కృంగెను. దేవుని పనిలోనూ ఇంతే. అనేక సంవత్సరములు దేవుని ఆశీర్వాదము చూడవచ్చును. అయితే దేవుని పరీక్ష వచ్చినప్పుడు ఏమి సంభవించును? అలాగే ప్రియ సహోదరి సహోదరుడా, దైవ సేవకుడా, నీ జీవితంలో కూడా ఎన్నో ఆడంబరాలు, అతిశయోక్తులు, ఉరుకుతనాలు నువ్వు చేసే పరిచర్యలో పనిలో ఉండొచ్చు. కానీ వంతెన 100 సంవత్సరం తర్వాత పరీక్షకి ఏ విధముగా కృంగిపోయినదో నీ జీవితంలో కూడా నువ్వు దేవుని ఆత్మతో పరిచర్య చేస్తున్నావా? డబ్బుతో, టాలెంట్తో, సామర్థ్యముతో, కులముతో, బ్యాక్గ్రౌండ్తో, పలుకుబడితో, తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తులతో, యుక్తితో, జ్ఞానముతో, భోజనములతో, డబ్బులతో, బట్టలతో, భౌతిక రాజకీయ బలముతో, అలాగే నీ యొక్క జ్ఞానయుక్తమైనటువంటి తీయని మాటల చేత బిర్యానీలు, చికెన్లు, మటన్లు, పొగడ్తలు, మెప్పులు కలిగినటువంటి పరిచర్య చేస్తే ఒకరోజు నీ పరిచర్య, నా పరిచర్య, మనందరి పరిచర్య అగ్నిలో వేయబడుతుంది. ఈ బ్రిడ్జి ఏ విధంగా అయితే పరీక్షించబడుతూ వచ్చిందో నీ జీవితము, నీ విధానము, నీ పద్ధతులు కూడా ఒక దినమున పరీక్షించబడతాయి. అందుకే మనను మనం పరీక్షించుకోవడం మంచిది. కాబట్టి ప్రియ సేవకుడా, సేవకురాల, ప్రియ సహోదరి సహోదరుడా, బాధ కలిగిన వారమైన విశ్వాసులమైన ఎవరమైనా సరే మనం ఎలా దేవుని పని చేయుచున్నాము అనేది పరీక్షించుకొని పరీక్షలో నిలబడినదైతే అది నిత్యత్వం వరకు నిలిచిండేదిగా ఉండుటకు ప్రభు మనకు సహాయపడుగాక. ఆమేన్.